ఏ లక్ష్మి,
ఆ అండి.
నేను ఆఫీస్కి పోయేస్తా, భద్రంగా ఉండు.
ఆ,
వాళ్ళు వీళ్ళు వచ్చారు, వాళ్ళకి వీళ్ళకి చొరవ వేయొద్దు, జాగ్రత్తగా ఉండు, నేను పోయేస్తాను.
ఓ సరే సరే. ఆ, సరే సరేనండి. నువ్వు ఉన్నాగా ఎవరు వస్తారులే, నీ కూడా తక్కువ లేదు, ఏం శాత కాకుండా.
Hello sir, hello madam.
ఎవరండి? ఏం కావాలండి?
ఏం లేదండి, మీ పక్కింట్లో దిగినాము, ఇలా వాటర్ కావాలండి. వాటర్ లేవు, వాటర్ ఉంటే ఇస్తారా?
సరే సరే ఇస్తానండి, కూర్చోండి.
ఈ ఇల్లు నాయన, ఇల్లు బాగుంది, ఇల్లాలు బాగుంది, నాకేమైనా పనికొస్తుందేమో. సూపర్. బా ఎంత సుఖంగా ఉందిరో ఇల్లు. ఇల్లాలని సెట్ చేసుకుంటే ఇంకా ఎంత బాగుంటుందో.
ఎవరు ఎవరా నువ్వు? ఏ లే లే, ఎవరు ఎవరా? ఎవరు? ఏ లక్ష్మి, ఏ లక్ష్మి రా.
ఏమండి,
ఎవరిద్దరు?
మన పక్కింటి ఆయనండి, కొత్తగా జాయిన్ అయినారంట, నీళ్లు కావాలంటే ఇచ్చేద్దాం.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఈ వాటర్ బాటిల్ వ్యవహారము?
అలాంటిది ఏం లేదండి.
ఏం లేదండి, నిన్ననే పక్కింట్లో చేరినామండి. నీళ్లు లేకపోతే నీళ్ళ కోసం వచ్చినాను, అంతలో మీరు వచ్చి ఆమె ఇలాగ అనడం ఏం లేదు సార్. నిన్ననే పక్కింట్లో మేము చేరినాము, నీళ్ళు లేకపోతే వచ్చి నీళ్ళు అడిగినాను, అంతేగాని ఆమె నేను తిట్టబోతండి సార్.
చాలా సార్లు ఈ వ్యవహారము ఎంత ఏళ్ళ నుంచో జరుగుతుంది,
మేము దిగిందే నిన్ననే కదండి, నిన్ననే దిగినేది
ఇంతవరకు వచ్చిందనమాట ఈ వ్యవహారం నీళ్ళది. ఏమా నీకు ఏమైనా బుద్ధి ఉందా? నీళ్ళు అడుగుతుంది, మంచం మీద పండుకొని నీళ్ళు అడుగుతావా? బయట నుంచి బయట నుంచి అడగాల? ఏమి నీకేమైనా బుద్ధి ఉందా? ఏమైనా తెలివి ఉందా నీకు? ఏమైనా బుద్ధి ఉందా నీకు? ప్రపంచం ఎట్లా ఉంది చూస్తున్నావు కదా.
చింతపండమ్మో,
నీకు చదువు లేదు, చదువు లేదు పెద్దమ్మా, చెప్పిన మాట వినవు.
చింతపండమ్మో,
ఏమా నువ్వు యావదు చింతపండు.
సార్. పోన్లే సార్, నా వాటర్ నాకు ఇప్పించేసి నేను వెళ్ళిపోతాను.
పటండి.
ఏ ఇదే వ్యవహారం వద్దనేది. ఏ బా బా,
నేను ఉంటాను కదా.
నీకు ఎంత చెప్పినా బుద్ధి రాదు, తెలివి రాదు. బా నువ్వు బా.
చింతపండమ్మా, అమ్మయ్యా చింతపండు తీసుకోండి అమ్మయ్యా.
దాదా పెద్దయ్యా దింపురా.
అది అమ్మా. అదే పెద్ద పైన కూర్చో.
వదిలేమయ్యా, మోకాళ్ళు మోకాళ్ళ నొప్పులమ్మయ్యా.
ఏమైతుందిలే కూర్చో, తండ్రి లాంటి వాడు నాకు నువ్వు. అదే కూర్చోండి, ఏం కాదులే. ఎట్లా కేజీ ఎంత?
కేజీ రెండు వందలమ్మయ్యా.
అవునా, అన్ని పిచ్చలు ఉంటున్నాయే.
బాగానే చూడమ్మయ్యా, చూసి తీసుకోండి.
పెద్దయ్యా ఇది కొత్త చింతపండు లాగుంది, ఏ పాత తీసుకురాకదయ్యా.
చెప్పమ్మా. కొత్తదే కొత్తదేమ్మా,
బాబా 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 బాబా, ఏమే చింతపండుతో కూడా వ్యాపారం పెట్టావా?
దొరకదమ్మా పాతది.
నా చింతపండు అంత పులుపు లేదా నీకు? నీ అమ్మ కాదురా చింతపండుగా, కాదురా చింతపండుగా, నా ఇంట్లో వచ్చి నా బెడ్ మీద చింతపండు వ్యాపారం పెడతావా? ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఆ వ్యాపారం? మా చింతపండు ఇంకోసారి నా ఇంటికాడికి వచ్చిన చింతపండు అంటే నీ చింతపండు పడకూడదు అసలు కొడక. ఏ రావే చింతపండు ముఖం దానా, ఎన్నిసార్లు చెప్పాలి నేను నీకు? మొన్న చూస్తే వానికి వాటర్ క్యాన్కి పండ పెడుతుంది, ఇప్పుడు చూస్తే చింతపండుకి తెచ్చి పండ పెడుతుంది. ఇట్లా ఎంతమందికి చేస్తావే? ఎన్నిసార్లు చెప్పాలా? ఈసారి నేను పోను, ఈయన కూర్చుంటా. ఇప్పుడు రమ్మను, నేను ఈడ కూర్చుంటా. చింతపండోడు వాటర్ క్యానోడు రావను. నీ ఈపు చింతపండు అయితే నీ ఈపులు ఏమనుకున్నావు?
మేడం మేడం, నా అందాల రాక్షసి ఎక్కడుందో ఏమో. ఆహా, ఓ
వచ్చావు వానికి ఉంది నా చేతిలో వానికి. కాదా? ఎవడు రమ్మన్నాడు నీకు? బడి ఎవడు రమ్మన్నాడు నీకు?
అబ్బబ్బా, ఈడొచ్చా కదా ఏ నసగాడు.
కాదా? నీకేం కావాలా?
కాపాడయా.
ఇదేమన్నా కిరాణా మంగడి అనుకున్నావా? ఒకసారి కారము, ఒకసారి నీళ్ళు, ఒకసారి ఉప్పు, ఒకసారి కారం పొడి అడగనిక.
చేచే, ఏ వీడు ఉన్నాడు కదా, ఏ వీడు లేనప్పుడు వద్దామనుకుంటే వీడు.
అబ్బాబ్బాబ్బా, ఎట్లాంటి నాయలు ఉన్నారు, ఆడిదాన్ని కనిపిస్తే సార్ జల్లు కార్చుకుంటున్నారు నాయలు ముండా కొడుకులు. ఏ లక్ష్మి
ఏమండి
కూర్చో
పర్లేదులేండి,
కూర్చోను. ఏమే ఏమి ఇస్తున్నావు వానికి రోజు వాటర్ క్యాన్కి?
ఏమీ లేదండి.
బాబా బాబా బాబా, ఎంత వయ్యారంగా చెప్తున్నావే. రోజు ఎందుకు ఎందుకు వస్తాడే వాడు? ఎంత వయ్యారంగా చెప్తున్నావే, ఏమి ఇస్తా లేదండి అని. ఏమే నీకు బుద్ధి లేదా నీకు? ఎన్నిసార్లు చెప్పాలా నీకు?
చింతపండము.
ఈ చింతపండు నా కొడుకు చింతపండు పడగొడతానికి ఏందన్నా?
చింతపండు స్వామి.
దా లోపల కూర్చో
ఏమైనా కోపంగా ఉన్నట్టున్నావు స్వామి?
కూర్చో. లేదు, కూర్చో కూర్చో.
వద్దులే స్వామి.
లేదు, కూర్చో కూర్చో కూర్చో. ఏంది సమయం అది?
చింతపండు స్వామి.
కాదురా, నీకు చింతపండు నా ఇంటి చుట్టే అమ్ముతావా? నీకు వేరే స్థలం లేదా నీకు? ఉండు, కాదని ఉండు, వస్తాను, నీ నెత్తి పలగొడతా.